Hello అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను మామిడికాయ పచ్చి కొబ్బరితో రోటి పచ్చడి చూపించబోతున్నానండి. ఇది మామిడికాయలు దొరికే సీజన్ కాబట్టి రెగ్యులర్గా మనం మామిడికాయలు తెచ్చుకుని మామిడికాయ పప్పు కానీ, మామిడికాయ తొక్కు పచ్చడి, మామిడికాయ పులుసు ఇలా చాలా చేసుకుంటూ ఉంటాం కదా. ఒకసారి ఇలా మామిడికాయ పచ్చి కొబ్బరితో రోటి పచ్చడి ట్రై చేయండి. తినటానికి పుల్ల పుల్లగా ఉంటుంది, అలాగే కమ్మగా కూడా చాలా బాగుంటుందండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. తర్వాత ఇందులో కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని తీసుకున్నానండి. ఈ పచ్చడి నేను ఎండుమిర్చితో చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక పన్నెండు దాకా ఎండుమిర్చిని తీసుకున్నాను. వాటిని ఎండుమిర్చిని ఇలా తుంచుకుని వేసుకోండి. తుంచుకుని వేసుకుంటే మనకి రోట్లో చేసినప్పుడు తొందరగా నలుగుతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఎండుమిర్చి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలానే మరీ మార్చకుండా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇలాగే కలుపుకుంటూ వేయించుకుంటే మంచి కలర్లో వేగుతాయండి. ఇక్కడ ఎండుమిర్చి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోండి. తర్వాత ఈ పచ్చడి నేను రోట్లో చేసుకుంటున్నానండి కాబట్టి రోట్లోకి వేయించిన ఎండుమిర్చిని తీసుకుని రుచికి తగినట్టుగా ఉప్పును కూడా వేసుకున్నాను. ఇక్కడ నేను ఒక మామిడికాయ తీసుకున్నాను, అలాగే సగం చిప్ప దాకా కొబ్బరి చిప్పని తీసుకున్నానండి. సగం చిప్ప మాత్రమే తీసుకున్నాను. అలాగే మీడియం సైజులో ఉన్న ఒక్క మామిడికాయ తీసుకున్నాను. ముందుగా ఇక్కడ ఎండుమిర్చిని బాగా మెత్తగా దంచుకోవాలండి. నేను తీసుకున్న మామిడికాయ పచ్చి కొబ్బరి ముక్కలు రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నానండి. దానివల్ల మనకి రెండు ఫ్లేవర్స్ కూడా చక్కగా బాగా తెలుస్తాయి. ఒక పక్కన పుల్ల పుల్లగా ఉంటుంది, అలాగే పచ్చి కొబ్బరి కూడా వేస్తాం కాబట్టి పచ్చడి తినటానికి ఆ కొబ్బరి ఫ్లేవర్ కూడా కమ్మగా చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం ఎండుమిర్చిని కూడా మంచిగా దంచుకున్న తర్వాత ఇందులోకి ముందుగా పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. లాస్ట్లో మనకి మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. ముందుగా మామిడికాయ ముక్కలు కూడా వేసేస్తే కొబ్బరి నలగదు ఎక్కువగా, అందుకని ముందుగా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుని పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా కొద్దిగా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి అడుగు నుంచి ఒకసారి మిక్స్ చేసుకుని దంచుకుంటే మనకి కొబ్బరి ముక్కలు కూడా బాగా నలుగుతాయి. ఇదే ప్రాసెస్ మీరు మిక్సీ జార్లో కూడా చేసుకున్నట్లయితే ముందుగా అక్కడ కూడా ఎండుమిర్చినే వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మనం మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, పచ్చి కొబ్బరి ముక్కలు కూడా బాగా మెత్తగా దంచేసుకున్నాము. ఇలా మామిడికాయ పచ్చి కొబ్బరితో రోటి పచ్చడి తయారు చేసుకోండి. రెండు మూడు రోజులైనా కూడా అసలు పచ్చడి అనేది పాడవదండి. కొబ్బరి ముక్కలు కూడా బాగా మెత్తగా దంచుకున్న తర్వాత చివరిలో మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయ బాగా పుల్లగా ఉందండి, అందుకని మీడియం సైజులో ఉన్న ఒక్క కాయ మాత్రమే తీసుకున్నాను. మామిడికాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి గరిటెతో అడుగు నుంచి బాగా కలుపుకుని ఇప్పుడు వీటిని కూడా బాగా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలండి. ఇందులో మనం వాటర్ ఎక్కడ యాడ్ చేయం కాబట్టి పచ్చడి అసలు పాడయ్యే ఛాన్సే ఉండదు. మనం పచ్చి కొబ్బరి వేస్తూ ఉంటే ఈ సమ్మర్లో పచ్చళ్ళు తొందరగా పాడవుతూ ఉంటాయి కదా, కానీ ఇలా మామిడికాయతో ట్రై చేయండి, పచ్చడి అసలు కొబ్బరి వేసినా కూడా పాడవదండి, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అయితే కనుక. మధ్య మధ్యలో అడుగు నుంచి ఒక్కసారి ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి పచ్చడి అంతా కూడా బాగా నలుగుతుంది. మీరు ఈ పచ్చడి మిక్సీ జార్లో ట్రై చేస్తే కనుక మీరు బాగా మెత్తగా గ్రైండ్ చేయకుండా పల్స్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేస్తే మనకి పచ్చడి మిక్సీలో చేసినా కూడా చాలా బాగుంటుందండి. చివరిలో ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని బాగా దంచుకోవాలి పచ్చడిని.
వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్న తర్వాత పచ్చడి మొత్తం దంచేసుకుంటే మనకి మామిడికాయ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా, ఇలా మొత్తం బాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం తీసేసి ఒక బౌల్లోకి పెట్టేసుకోండి. మనకి కంప్లీట్గా మెత్తగా నలగాల్సిన అవసరం లేదండి. అక్కడక్కడ లైట్గా కొబ్బరి ముక్కలు, మధ్య మధ్యలో చిన్న చిన్నగా మామిడికాయ ముక్కలు తగిలినా కూడా తినటానికి చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుందో, చూడడానికి మంచి కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. పోపు వేసేసుకుంటే మనకి పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ సీజన్లో దొరికే మామిడికాయలతో ఇలా రకరకాలుగా మంచి మంచి పచ్చడి రెసిపీస్, పప్పు అలాగే పులుసులు ఎన్నైనా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే కనుక. మనం మామిడికాయ కొబ్బరితో కాంబినేషన్తో చేస్తే కనుక మనకి పుల్లగా ఉంటుంది, అటు తినటానికి కూడా కమ్మగా బాగుంటుందండి. ఇప్పుడు పచ్చడిలోకి పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున పోపు గింజలు వేసుకోవాలండి. కొద్దిగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు అలాగే జీలకర్ర కూడా వేసుకోండి. పోపు మనకి కొద్దిగా వేగుతూ ఉండగా కట్ చేసి ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి. నేను ఇంగువ వేసిన క్లిప్ అనేది మిస్ అయింది. మీరు చివర్లో కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని దంచుకున్న మామిడికాయ కొబ్బరి పచ్చడిని కూడా వేసుకోవాలండి. చివర్లో కరివేపాకును వేసుకోండి. ముందుగానే పోపులో వేసుకుంటే బాగా వేగిపోతుందండి. అందుకని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కరివేపాకును వేసుకోండి. కొద్దిగా పచ్చి పచ్చిగా కొద్దిగా వేగి చాలా బాగుంటుంది మనకి కరివేపాకు తినటానికి కూడా. ఒక్కసారి పోపు అంతా కూడా పచ్చడికి మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోండి. అంతేనండి. ఇలా పచ్చడి చేసుకుని వేడివేడి అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి పచ్చడి చేసుకుని పెట్టుకోండి. వాటర్ తగలకుండా ఉంటే మూడు నాలుగు రోజులైనా కూడా పచ్చడి అస్సలు వాసన కూడా రాదండి. మామూలుగా అయితే మనకి పచ్చి కొబ్బరి వేస్తూ ఉంటే వాసన వచ్చేస్తూ ఉంటుంది ఈవినింగ్ కల్లా. ఈ పచ్చడి అయితే కనుక మూడు నాలుగు రోజులైనా కూడా అస్సలు వాసన రాదు. చూసారు కదా పచ్చడి కూడా ఎంత కలర్ఫుల్గా చాలా బాగుంది. మనం వేసిన కారం కానీ ఉప్పు కానీ అన్నీ కూడా బాగా సరిపోయాయండి. తర్వాత ఇదే బాండీలోనే నేను కొద్దిగా వేడివేడిగా అన్నం వండుకుని ఈ మామిడికాయ పచ్చి కొబ్బరితో తినండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే అసలు పక్కన కూరలు కూడా అవసరం లేదు, పచ్చడితోనే తినేసేయచ్చు అన్నం అంతా కూడా, అంత బాగుంటుంది. తప్పకుండా ఒక్కసారి ఇలాగే మీరు కూడా మామిడికాయ పచ్చి కొబ్బరితో పచ్చడి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.